Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఆరే కటిక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా చత్రపతి శివాజీ జయంతి వేడుకలు. గుత్తి ఆరే కటిక సంఘం ఆధ్వర్యంలో బుధవారం గుత్తిలో ఉన్న అంకాలమ్మ ఆలయం దగ్గర మరాఠీ రాష్ట్ర అధినేత చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా చత్రపతి శివాజీ పటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, తన గమ్యం, గమనం హిందుత్వమని నినదించి మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించిన యోధుడు చత్రపతి శివాజీ మహారాజ్ అని కొనియాడారు. మొఘల్ రాజులతో ఆయన వీరోచితంగా పోరాడారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో సంపత్, రవికుమార్, సాయినాథ్, సురేష్ రావు, బాబురావు, ధర్మరాజు, గణేష్, విశ్వనాథ్, అమర్నాథ్, సుదర్శన్, కిషోర్, అనిల్, సునీల్, నవీన్, మల్లేష్, శ్రీనివాసులు, భాగ్యరాజ్ మరియు ఆరేకటిక యువత పాల్గొన్నారు.
महाराज के। छत्रपति शिवाजी महाराज के, छत्रपति शिवाजी महाराज के।